హలో హాయ్ నమస్తే, welcome to SAS TV. నేను మీ రోహిత్. చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటోణ్ణి, కానీ దానికి నాకు ఒకటే తేడా, అది గడ్డం గీసుకోదు. నాకు రాలేదులే గీసుకునే దానికి, నాకు రాలేదులే గీసుకునే దానికి, వచ్చిన వరకు గీసుకుంటాం. అర్థమైంది కదా మన డైలాగ్తోనైనా. మన పవర్ స్టార్ pawan kalyan గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాము. The most awaited cinema the original gangster release date అయితే వచ్చేసింది. అండ్ అలాగే బోనస్గా హరిహర వీరమల్లు కూడా వచ్చేసిందయ్యా. ఇంకా pawan kalyan ఫ్యాన్స్ కి ఒకటే బాధుడు, ఇంకా టీఎఫ్ఐకి ఒకటే బాక్స్ ఆఫీస్ బాధుడు. మన టీఎఫ్ఐ అయితే ఇప్పుడు ఇంత ఆనందంలో ఉందయ్యా. ఎందుకయ్యా అంటే మన టీఎఫ్ఐకి the power star ఎవరైనా ఉన్నారంటే అది pawan kalyan గారే. ఎన్నో రోజుల తర్వాత pawan kalyan గారి సినిమా వస్తుందంటే ప్రేక్షకులు కదులుతారా, అన్ని రికార్డు స్లైస్ చేసేస్తారు. అంత వెయిటెడ్ సినిమా అయితే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ డేట్ అయితే వచ్చేసింది. అది కూడా ఎప్పుడు అంటే సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్. దీనికంటే ఒక అడుగు ముందే వేసి జూన్ ట్వెల్త్నే హరిహర వీరమల్లు అయితే రిలీజ్ డేట్ ఫిక్స్ చేశారు. ఇంకా ఫ్యాన్స్ కి సందడే సందడి, సందడే సందడి. ఇంత ఆనందం pawan kalyan ఫ్యాన్స్ ఉంటే నాకు తెలిసి pawan kalyan గారి ఫ్యాన్స్ ఇంకా ఎక్కువ ఆనందపడి ఉండాలి మామూలుగా అయితే. ఎందుకంటే మామూలుగా అయితే ఈ సినిమాలు ఎప్పుడో రిలీజ్ అయిపోవాల్సింది, ఓజీ కానీ హరిహర వీరమల్లు కానీ. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ రన్నింగ్ లో ఉండాల్సింది. కానీ మన pawan kalyan గారి పాలిటిక్స్ విషయాల్లో కొద్దిగా బిజీగా ఉండడం వల్ల, ప్రజల సమస్యలు బిజీగా ఉండడం వల్ల ఇంత దూరం వచ్చింది. కానీ ఆకలేసిన వెంటనే భోజనం తింటే ఏముంటది? ఆకలేసి ఏసి ఏసి ఏసి
A C A C A C A C A C A C A C A C.
ఏసి ఒక్కసారి తింటే కదా ఆ కిక్. ఇంకోటి ఏంటంటే చాలా రూమర్స్ ఉన్నాయి, మన ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఓజీలో ప్రభాస్ అని కూడా ఉన్నాడని. పొరపాటున ఉన్నాడు, ఇంకా చూసుకోండి. మీరు చెప్పండి, మన ఓజీకి మనం pawan kalyan కి ముందున్న కలెక్షన్స్ అన్ని బ్రేక్ చేస్తాయా, లేదంటే దానికంటే ముందు మన హరిహర వీరమల్లు జూన్ ట్వెల్త్ వస్తుంది కదా, అది ఏమన్నా క్రాస్ చేసే ఉందా? ఇంకోటి ఏంటంటే దీంట్లో కొంచెం సాడ్ న్యూస్ pawan kalyan ఫ్యాన్స్కి ఏంటంటే సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్నే అఖండ టూ కూడా డేట్ ఫిక్స్ చేసినట్టు తెలుస్తుంది. దానిని మీ కామెంట్స్ ఏంటో మా వీడియో కింద అయితే పెట్టేసేయండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు సైనింగ్ ఆఫ్, నేను మీ రోహిత్.